నీ జీవితంలో నీవు అనుకున్నవి కోల్పోయినప్పుడు, నీ జీవితంలో నీవు నీకు సహాయం చేస్తారని అనుకున్న వారు నీకు సహాయం చేయనప్పుడు, నా జీవితం ఇంతే అయిపోయిందని నువ్వు నిరాశతో కృంగి ఉన్నప్పుడు దేవుడు ఎంటర్ అవుతాడు. దేవుడు నీ జీవితంని జోక్యం చేసుకుంటాడు. నీకు అద్భుతం చేయబోతున్నాడు దేవుడు. నువ్వు దేనికి భయపడకు. ఇక నా పని అయిపోయింది, ఇంతే, ఇక నా జీవితం ఇంతే నువ్వు అనుకుంటున్న చివరి నిమిషంలోనే దేవుడు నిన్ను నిలబెట్టబోతున్నాడు. నీవు భయపడకు, నీకు అధైర్యపడకు, నీవు దేనికి చింతించకు. ఎందుకంటే దేవుడు గొప్పవాడు. నిన్ను నువ్వెక్కడ ఓడిపోయినావో అక్కడనే నిన్ను నిలబెట్టే దేవుడు మన దేవుడు గొప్పవాడు. ఆయనే నిజమైన దేవుడు కనుక నీవు దేనికి భయపడకు. మన దేవుడు సామర్థ్యం గల దేవుడు. ఆయన నీ జీవితంలో అద్భుతం చేస్తాడు, గొప్ప కార్యం చేయబోతున్నాడు. నువ్వు దేనికి భయపడకు. ఎందుకంటే అద్భుతం చేయగల దేవుడు మన దేవుడు. ఏది లేదు, నా పని అయిపోయింది, ఇక నా బ్రతుకు ఇంతే నువ్వు అనుకుంటున్నావా? ఆ ఒక్క చివరి దశలోనే దేవుడు నిన్ను గొప్పగా చేస్తాడు.